ఉన్నది.
ఆ.
వాళ్ళు ఏం ఇప్పుడు దాకా ఏం తీసి ఇస్తాడో ఇయ్యడో అది
ఉమ్. ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం బాగుందా అన్న, రేవంత్ రెడ్డి వచ్చినాక ప్రభుత్వం బాగుందా?
నాకైతే నా కేసీఆర్ ఉన్నప్పుడు బాగుంటుంది నా తరఫున.
ఆ.
ఎందుకు ఫ్రీ బస్ ఇవ్వడం వల్లనేనా లేకపోతే అన్ని విధాలు?
ఫ్రీ బస్ కాదన్న, మనకు ఇప్పుడు current two hundred watts free అంటాడు. ఇప్పుడు వచ్చే ఎండాకాలం ఎట్లయినా టూ హండ్రెడ్ పైనే వాడి తక్కువ అయితే వాడరు ఎవరు.
అవును. ఉమ్. ఉమ్.
దాని గురించి పెట్టింది మళ్ళీ
ఇప్పుడు గ్యాస్ సిలిండర్ కూడా తక్కువ చేసిండు అన్న, ఐదు వందలు చేసిండంట.
ఎక్కడ వచ్చింది ఇంకా రాలేదు కదా.
వచ్చి అమలైంది అమలైంది అన్న.
అయింది కానీ మన చేతికి అందలే కదా ఎంత.
ఓకే. ఇప్పుడు
మన చేతికి అందితే పింఛన్ ఇస్తా అన్నాడు పెద్దోళ్ళకి, ఇప్పుడు కూడా ఇయ్యలే.
ఆ.
వంద వరకు దాటిన తర్వాత ఇస్తాను.
ఉమ్.
మన చెప్పిన మాట ఒక ఇప్పుడు చేస్తున్నా.
ఇప్పుడు మీరు ఏం కావాలనుకున్నారు గవర్నమెంట్ను?
ఇప్పుడు మాకు ఏం లేదన్న, ఈ బస్సులు ఫ్రీ చేసే బదులు దాంట్లో బస్ టికెట్ తగ్గియాల్సిందే.
ఓకే.
ఇరవై రూపాయల టికెట్ ఉన్నది పదిహేను చేయాల్సి, పదిహేను ఉన్నదానికి పది రూపాయలు చేయాల్సిందే.
ఓకే.
అప్పుడు అది వాళ్ళ కూడా నడుస్తుండే, మా ఊరి కూడా నడుస్తుంది.
ఓ- ఓకే.
ఇది ఒకటేసారి వాళ్ళకి ఫ్రీ చేసినప్పటికీ లేడీస్ అస్సలు ఎక్కుతలే మా ఆటో.
ఓకే.
ఉమ్.
అంటే పెద్దగా ఎఫెక్ట్ ఏం లేదు ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఆటో డ్రైవర్లకి ఏం ఇబ్బందులు ఏం లేవు అంటున్నారు.
ఇప్పుడు తెలిసిన వాళ్ళకి తెలుసు అన్న, ఆటో నడిపించిన వాళ్ళకి తెలుసు అది ఇబ్బంది ఉందా లేదా.
ఓకే. అప్పటికి ఇప్పటికి మీకు రోజు కలెక్షన్లో ఎంత డిఫరెన్స్ వచ్చింది?
ఒక ఐదు ఐదు ఆరు వందలు ఫరక్ అయింది.
ఐదు ఆరు వందలు ఫరకైందా? ఓకే.
అప్పుడు వెయ్యి రూపాయలు అట్లా తీసుకెళ్తుండే, ఇప్పుడు ఐదు వందలు ఆరు వందలు నాలుగు వందలు అంటే తీసుకెళ్తున్నాం.
ఓకే.
ఇలా
ఒకవేళ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఓటేస్తారు? కా- రేవంత్ రెడ్డికి వేస్తారా, కేసీఆర్కి వేస్తారా?
ఇప్పుడు అప్పుడు చూడాలన్న ఎవరికి వేయాలో.
ఆ?
ఇప్పుడైతే ఏం చెప్పలేము, అప్పుడే చూడాలా.
ఆ, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు కదా.
అదే అప్పుడు దేని మీద బరువు ఉంటుంది, మళ్ళీ దానికి వత్తాల్సి వస్తుంది. ఖాళీ ఉన్న దానికి వచ్చిందే మనం ఓడిపోయినట్టే ఇంకా
అన్- ఓకే.
అంతే.
ఇప్పుడు మీరు ఏమంటారు, ఛార్జీలు పెంచితే సరిపోతుంది అంటారు.
అంతే.
ఓకే. ఇంకేమన్నా మీకు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అంటుండ అది?
ఇక్కడ కాదు, డిస్టిక్ లో, మెదక్ డిస్టిక్ లో, మళ్ళా ఇట్లా మన ఊర్లో.
ఓకే. మీకు కూడా ఇస్తారేమో కదా ఆటోలు ఉన్నా.
ఇక్కడైతే మనం ఇంకా డిక్లేర్ చేయలే కదా సిటీలో.
ఇప్పుడు మీరు డ్రైవరా లేకపోతే మీ ఓన్ ఆటోనా ఇది?
డ్రైవర్ నేను ఓన్ కాదు,
డ్రైవర్. మరి మీలాంటి వాళ్ళకి రావు కదా డ్రైవర్ అంటే ఆటో ఓనర్లకి ఇస్తారు కదా.
మా నా ఓనర్ వస్తుందంట.
ఉమ్. అట్లా కూడా ఇబ్బందే కదా మీకు.
ఇబ్బంది.
మీ ఆటో డ్రైవర్ల నుంచి ఏం చెప్పాలనుకుంటారు చెప్పు?
ఏం చెప్పాలి, చెప్పినా ఇందాక ఏం
అంతే, ఛార్జీలు ఒకటి పెంచితే మీరు బతుకుతారు, వాళ్ళు బతుకుతారు అంతే.
సార్, వాళ్ళు కూడా బతకొచ్చు, మేము కూడా బతకొచ్చు.
Okay, thank you.
ఇంట్లో ఇంట్లో పరిస్థితి ఏముంటుంది అన్న, అదే ఉంటది, లొల్లి ఉంటది. చేసినప్పుడు బాగుంటారు, చేయకపోయినప్పుడు లొల్లి ఉంటది.
<chuckles>
అది మనం సరిదీసుకోవాలి. ఇంకా
ఓకే.
ఆ రెండు వందలతోనే మీ పూట గడిపేస్తున్నారా?
కాతం అంతే. ఇంకా పిల్లలు ఉన్నారు, వాళ్ళ ఫీజులు, మళ్ళీ మా తిండి, వాళ్ళ ఇంటి కూడా రెంట్ మాది, పెద్ద ఏం లేదు.
ఆ.
ఓకే. ఇట్లనే ఫ్రీ బస్సు కంటిన్యూ చేసి ఛార్జీలు త- పెంచకుండా తగ్గియకుండా ఒకవేళ మీకు నెలకి ఏమన్నా ఇస్తే సరిపోతుంది అంటారు అట్లా ఏమన్నా?
నెలకి ఏమి ఇస్తారన్నా మనకు సరిపోయినంతే ఇయ్యరాళ్ళు.
ఆ?
వెయ్యి వెయ్యి రూపాయలు ఇస్తారు, పదిహేను వందలు ఇస్తారు అంతే, ఇయ్యలేరు.
అంతకు మించి ఇవ్వలేరు. కాబట్టి మీరు ఏమంటారు బేసిక్గా ఇది ఫ్రీ బస్సులనే చ- తీసేసి.
ఫ్రీ బస్సులు తీసి టికెట్ మీద ఒక ఐదు రూపాయలు తగ్గిస్తే అయిపోయి
ఓకే. ఓకే. అటు వస్తుంది ఇటు వస్తుంది.
అది నడుస్తుంది, ఇది నడుస్తుంది. ఇష్టం ఉన్న దాంట్లో వేస్తారు, ఇష్టం ఉన్న దీంట్లో వేస్తారు. ఇప్పుడు ఏమైందంటే సీట్ లేకపోయినా కూడా బస్సులో గొడవ పడుతున్నారు, కొట్టుకుంటున్నారు.
ఓకే. ఉమ్.
జెంట్స్ సీట్ చూస్తలేరు, లేడీస్ సీట్ చూస్తలేరు.
అవును.
ఓన్లీ మహిళలకే ఫ్రీ ఇచ్చిండుగా, మరి జెంట్స్ ఎక్కుతారుగా, మీ ఆటోలు ఎందుకు ఎక్కట్లేదు?
ఆ ఇప్పుడు నేను ఒక అడగాల, ఇప్పుడు బొజ్జోలు ఉంటారు, వాళ్ళకి బస్ ఫ్రీయా టికెటా?
ఆ! ఆ! <chuckles>
ఎందుకంటే వాళ్ళు ఇద్దరు కన్వర్ట్ ఉన్నారు,
అవు.
పిల్లలు.
జెంట్స్ లేరు లేడీస్ లేరు.
ఆ!
వాళ్ళకి ఇప్పుడు ఏం చేస్తాం కండక్టర్?
వాళ్ళని మహిళల కిందనే ట్రీట్ చేసిర్రుగా.
ఉమ్.
టికెట్ తీసుకుంటే మ- ఆడోళ్ళు అది చేస్తారు, వాళ్ళు ఆడవాళ్ళు అంటారు.
అవును.
టికెట్ తీసుకోకపోతే మొగోళ్ళు అంటారు, అరే వాళ్ళు మొగోళ్ళు అని.
ఓకే రైట్ అన్న, thank you.
Okay. Thank
అనుకుంటున్నారు మీరు? టీడీపీ.